Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. మా ఇంట్లో లక్ష్మీ గణపతి హోమము, సత్యనారాయణ వ్రతము చేసుకుంటున్నాం అనమాట. ఇంకా సో దానికి వచ్చేసి అయితే ముందు రోజు పూలకి మార్కెట్కి వెళ్ళాము. నేను ఇప్పటివరకు అయితే మార్కెట్కి వెళ్ళలేదు, లోకల్లోనే తీసుకుంటాను పూలు. లేదంటే బాలాపూర్ వరకు మినిమం ఒక 5 కిలోమీటర్స్ బిలో వెళ్తాను. కానీ పూల మార్కెట్లో చాలా తక్కువ ఉంటాయి అనేసి చాలామంది చెప్పారు. ఇంకా వ్రతము హోమం అంటే చాలా పూలు కావాలి, అన్ని గుమ్మాలకు కావాలి, డెకరేషన్కి కావాలి అనేసి ఫస్ట్ టైం అయితే పూల మార్కెట్కి వెళ్ళాను అనమాట. అసలు ఎంత బాగున్నాయో, నాకైతే అసలు రాబుద్ది కాలేదనమాట. ఏంటంటే బేసిక్గా మాకు బడంగపేటలో 2 కలర్సే దొరుకుతాయి, ఎల్లో, రెడ్, వైట్. ఇంకా పండగలప్పుడైతే ఎల్లో రెడ్డే దొరుకుతాయి. ఇక్కడైతే పర్పుల్, ఆరెంజ్, ఎల్లో అసలు అన్నీ బాగా దొరికినాయి అనమాట. నాకు 2000 పెడితే ఎన్ని పూలు వచ్చినాయో, మెట్లకి, వాకిళ్ళకి, తలలో పెట్టుకోవడానికి, ఫొటోస్కి అన్నిటికీ పర్ఫెక్ట్గా సరిపోయి మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఉన్నాయన్నమాట. ఇంకా నెక్స్ట్ డే కూడా ఉన్నాయన్నమాట పూలు 2-3 డేస్కి దేవుళ్ళకి సరిపడా. కాకపోతే మేము నెక్స్ట్ డేనే కాలనీ ట్రిప్ వెళ్తున్నాము, కాళేశ్వరము, సమ్మక్క సారక్క, మల్లూరు నరసింహస్వామి అట్లా. సో ఇంకా అందుకనేసి అన్ని పూలు తీసుకున్నాము. మా వారైతే ఇక్కడ ఇరికిరికుంటుంది, కారు పార్కింగ్ ఉండదు, అది ఇది అనేసి అంటారనమాట. ఎక్కడికి ఎక్కువ ఇట్లా రష్గా ఉన్న దగ్గరికి అసలు పోలేదనమాట. చార్మినారు ఇట్లా అసలు మేము ఎప్పుడు పోలేదు, ఒక వన్ టైం పోయా అంతే చార్మినార్ కూడా. సో ఇక్కడైతే కారు చాలా దూరంలో పార్క్ చేసి ఇద్దరం నడుచుకుంటూ వచ్చామన్నమాట. సో ఇంకా అవి అరటి కొమ్మలు కూడా మావి చాలా పెద్దగా ఉన్నాయి అనేసి అక్కడే చిన్నవి అరటి కొమ్మలు కూడా దొరికితే తీసుకున్నాము. అట్లనే కమలాలు కూడా తీసుకున్నాం అనమాట. తీసుకొని ఇంకా కొంచెం కారు అయితే దూరంలోనే పెట్టాము. ఇంకా ఇక్కడ అరటి కొమ్మలు ఇక్కడ చిన్నగా ఉన్నాయి, మన పెద్దగా ఉంటే కట్టడానికి రాదు వ్రతం పీటకు అనేసి తీసుకున్నాము. మల్లెపూలు అయితే ఎక్కడ లేవన్నమాట, అదొకలాగున్నాయి వేరే పూలు, అవే తీసుకొని వచ్చాను. ఇంకా కనకాంబరాలు, విరజాజులు కూడా తీసుకొని వచ్చాము. ఇంకా వచ్చినాకైతే మొత్తం తిన్నాకైతే ఇంకంతా క్లీన్ అంతా చేసేసాను అనమాట. కిచెను, డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒలిచి పెట్టాము, ఇలాచీ పౌడర్ పట్టుకున్నాను, వాకిళ్ళకు పూలు ఇవన్నీ కట్టేశాను. సో ఇల్లంతా క్లీన్గా అయితే చేసి పెట్టుకొని ఆల్మోస్ట్ ఆల్ 10:15 వరకు పడుకున్నాం అనమాట. పడుకున్నాక నెక్స్ట్ డే మార్నింగ్ ఎర్లీగా లెగవాలి కదా, 5:30కి పంతులు గారు వస్తామంటే మనం 4కే లెగవాలి. సో బయట వాకిలు ఇవన్నీ ఉంటాయి కదా. సో ఇట్లా అయితే అన్నీ రెడీగా పెట్టేసుకున్నా. ఇవన్నీ వచ్చేసి వ్రతానికి పండ్లు, హోమానికి వ్రతానికి పండ్లు ఇవన్నీ ఇట్లా సెట్ చేసుకున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే హోమం స్టార్ట్ అయింది. ఇంకా 5:30కి అయితే కరెక్ట్గా స్టార్ట్ చేశారు.
కొట్టు గట్టిగా.
తిప్పు వెళ్ళి కొట్టు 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 కొంచెం కొంచెం కొట్టి కొట్టకుండా తిప్పండి కొబ్బరికాయ.
ఇంకా పాపకైతే హాలిడే లేదనమాట, స్కూల్కి వెళ్ళింది చిన్న పాప. పెద్ద పాప అయితే మాతో పాటు పూజలో కూర్చుంది. సో వీడియో అట్లా తీసే అంత టైము లేదు, ఎవరు లేరు కూడా అనమాట. మా ఫ్రెండ్ అయితే విజయవాడ నుంచి వచ్చిందనమాట. ఇంకా తనైతే లాస్ట్లో హోమం అయిపోయినాక ఒక 2-3 క్లిప్పింగ్స్ తీసింది, ఇంకా అవే యాడ్ చేశాను. వ్రతము ఇది కలిపి పెడదామంటే ఆల్మోస్ట్ ఆల్ 20 మినిట్స్ వీడియో అవుతుంది. సో ఇది 5.5 మినిటే ఉంది కదా, ఇది సపరేట్గా పెట్టేద్దాంలే అని ఇట్లా పెట్టేసాను అనమాట. హోమం లాస్ట్లో అనమాట. అక్కడ ఉన్న వాళ్ళందరినీ అటు సైడ్ అత్తమ్మ, మా మావయ్య, మా ఆడపడుచు, ఇంకా నేను, మా వారు కొట్టామన్నమాట కొబ్బరికాయలు. వ్రతానికి అయితే చాలా నెంబర్స్ వస్తారు, ఇది ఎర్లీ మార్నింగ్ కాబట్టి. అసలు నేను అందరికీ సత్యనారాయణ స్వామి వ్రతం లంచ్ అనే చెప్పాను, అసలు హోమం అని ఎవరికి మెన్షన్ చేయలేదన్నమాట. ఇది మామూలుగా ఇంక ఇంట్లో చేసుకుంటున్నాం కదా అని ఇంకా చెప్పిన ఆ టైంలో అందరికీ వీలు కూడా అవ్వదు కదా అనేసి. ఇంకా మేమైతే ఇది హోమం అయితే మేము చాలాసార్లు చేయించుకుంటాం, మ్యాక్సిమం 2 ఇయర్స్కి ఒకసారన్నా చేయించుకుంటూనే ఉంటాము, మంచిది కదా ఇంట్లో చేయించుకుంటే అనేసి. ఇంకా అందరితో అయితే ఇట్లా కొబ్బరికాయలు అయితే కొట్టించారు.
అమ్మ ఇది కొంచెం ఇది తీసి బట్టతో అయ్యా మీరు నీళ్ళు భూర్భువత్స్వః.
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి
ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఉదానాయ స్వాహా.
ఓం సమానాయ స్వాహ. బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
హస్తం ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, అనంతరం ఆచమనీయం సమర్పయామి.
పూగీఫలైశ్చ
మాకైతే ఈ పంతులు గారు సెంటిమెంట్ అనమాట. 2013 మా ఫస్ట్ హౌస్ కట్టినప్పటి నుంచి దీపావళి లక్ష్మీ పూజలు కానీ, సత్యనారాయణ వ్రతం కానీ, ఇంకా ఇంట్లో ఏదన్నా పూజ కానీ, ఇంకా అసలు వరలక్ష్మి వ్రతం కానీ ప్రతి దానికి మేము తన్నే పిలుస్తామన్నమాట. ఇంకా కొందరికి కొందరు సెంటిమెంట్ లాగా అనిపిస్తుంది కదా, అట్లా మాకు టైం ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయనకి టైం ఉన్నప్పుడే మేము టైం తీసుకొని చేసుకుంటామన్నమాట. ఇంకా మాకేందో అన్నీ ఇంకా మంచిగా ఉంటుంది అని అదొక సెంటిమెంట్. పిల్లలకైతే ఎర్లీ మార్నింగ్ లేచి రెడీ అవ్వడం అంటే ఎంత ప్రాబ్లమో అసలు. ఇంకా అట్లా నిద్ర లేచి అలా వచ్చేసారు. పాప ఏమో స్కూల్కి వెళ్ళాలి కదా, ఇంకా అట్లా ఒక పిక్ అయితే మా ఫ్రెండ్ తీసింది. ఇంకా తర్వాత అయితే
గొప్ప.
ప్రతిష్టతి.
శ్రీ గంగా పార్వతీ భ్రమరాంబా సమేత మల్లికార్జున స్వామి కృపా మంగళాశీర్వచన సిద్ధిరస్తు.
తథాస్తు.
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి మంగళాశీర్వాద ఫల సిద్ధిరస్తు.
తథాస్తు.
యజమానస్య గృహదేవత కృపా మంగళాశీర్వచన ఫల సిద్ధిరస్తు.
తథాస్తు.
దంపత్యోః అన్యోన్య ప్రీతిభావేన సుఖ సౌఖ్య ఆనంద దాంపత్య.
ఫస్ట్ అయితే అత్తమ్మ మా మామయ్య ఆశీర్వాదం తీసుకున్నాము. తర్వాత అయితే అయ్యగారు కూడా మంచిగా ఆశీర్వదించారు. మాకు ఎప్పటి నుంచో ఈ అయ్యగారే వస్తారనమాట అన్నిటికీ. ఇంకా తర్వాత అయితే ఇంకా పూర్ణాహుతి కూడా చేసాము. తర్వాత హోమం చుట్టూ కూడా తిరిగి ఇంకా లాస్ట్లో బొట్టు కూడా పెట్టుకున్నాం అనమాట. ఇంకా 11కి అయితే వ్రతానికి వస్తా అన్నాడు మా ఫ్రెండ్ కూడా. ఇంకా మాకు ఇక్కడే అప్పుడు హడావుడిగా ఉంటుంది అనేసి బట్టలు పెడుతుంది. తన నా బెస్ట్ ఫ్రెండ్ అనమాట. నా హోమం వీడియో అయితే ఇదనమాట. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే like, share, subscribe. Siri diaries. Bye friends.